చెప్తా ఉన్నామో, ఏదైతే ఫస్ట్ నుంచి బీజేపీ కాంగ్రెస్ అలయన్స్లో బీఆర్ఎస్ మీద తెలంగాణ ప్రజల మీద జరుగుతున్న కుట్ర అని చెప్తున్నాం అధ్యక్ష, అది ఎలక్షన్లో ప్రూవ్ అయింది. పైగా ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు పొద్దునుండి మాట్లాడిన వాళ్ళంతా ఎట్లా మాట్లాడినారంటే ఏదో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు రిజెక్ట్ చేసిరని. ఏం రిజెక్ట్ చేయలేదు అధ్యక్ష. 420 హామీలు ఇచ్చి గాంధీ ఫ్యామిలీని ముందట పెట్టి గ్యారంటీల సంతకాలు పెట్టి పేపర్లో ఫ్రంట్ పేజీలు యాడ్ చేసి గజకర్ణ గోకర్ణ టక్కుటమార విద్యలని చూపిస్తే అధ్యక్ష, మాకన్నా వాళ్ళకు వచ్చిన ఓటు అధ్యక్ష 1% ఓటు ఎక్కువ వచ్చింది. మేము 39 మంది శాసనసభ్యులం గెలిచినాం అధ్యక్ష. ప్రజలే మమ్మల్ని రిజెక్ట్ చేయలే, ప్రజలు ఈక్వల్ ఆపర్చునిటీ ఇచ్చిన అందులో 1% ఎక్కువ వాళ్ళకు వచ్చింది కాబట్టి ఇవాళ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు తప్పితే ఇంకోటి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. అట్లనే యూత్ అండ్ స్టూడెంట్స్కి సంబంధించి అధ్యక్ష, జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇంతవరకు అయితే ఇస్తలేరు అధ్యక్ష. 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామన్నారు అధ్యక్ష. ఇప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి గారి బడే బాయ్ ఎవరైతే ఉన్నారో 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు సంవత్సరానికి, ఆయన ఇస్తలేరు. ఇక్కడ ఈయన 2 లక్షలు అన్నారు, అది ఇస్తలేరు. ఓన్లీ ఇప్పుడు 50,000 51,000 ఉద్యోగాలు ఇక్కడ ఇచ్చినారు అధ్యక్ష. అందులో కూడా మ్యాక్సిమం నోటిఫికేషన్స్ ముందు అధ్యక్ష, కొత్తవి కావు. మరి ఏమన్నా అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే మిమ్మల్ని ఎవరు ఆపిరు, నోటిఫికేషన్లు ఎందుకు వేయలే, కేసులేసి ఆపింది ఎవరు అధ్యక్ష? అప్పుడు ప్రూవ్ చేయలేదా? రిపీటెడ్గా ప్రూవ్ చేయలేదా? ఒకటే లాయర్ ఒకటే అడ్రస్ ఎన్ని కేసులు వేసారు అధ్యక్ష? ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద కేసులు, జాబ్ల మీద కేసులు, ఇవన్నీ కూడా చేసి ఆపి కన్ఫ్యూజన్ క్రియేట్ చేసినటువంటి వాళ్ళే వాళ్ళ అధ్యక్ష. అట్లానే అధ్యక్ష స్కూటీలు ఇస్తామన్నారు అధ్యక్ష, దాని మీద మాటనే లేదు అధ్యక్ష. విద్యా భరోసా కార్డు ముఖ్యమంత్రి గారు ఆనాడు స్పీచ్లు ఇచ్చినప్పుడు చెప్తే అధ్యక్ష, విద్యా భరోసా విద్యార్థులకు ఎట్లా అయిపోయారంటే మీ జేబులో 5 లక్షల క్రెడిట్ కార్డు ఉన్నట్టే, మీరు ఏ కాలేజ్ కంటే ఆ కాలేజ్కి పోయి క్రెడిట్ కార్డు మీరు గీకితే మీకు అడ్మిషన్ వస్తుందని చెప్పినారు అధ్యక్ష. ఇంతవరకు దానికి కనీసం రివ్యూ లేదు, ఊసులు లేదు, ఏమి కూడా లేదు అధ్యక్ష. అట్లానే ఎస్సీ ఎస్టీ నిధులు అధ్యక్ష, గౌరవనీయులు పెద్దలు కోదండరాం సార్ కూడా మాట్లాడుతూ చెప్పినారు, పోయిన సంవత్సరం 30,000 కోట్లు అలొకేట్ చేసినారు అధ్యక్ష. 34,000 కోట్లు కేవలం దాంట్లో 10,000 కోట్లు మాత్రమే ఎస్సీ ఎస్టీలకు స్పెండ్ చేసినారు అధ్యక్ష. ఈసారి అట్లా ఎస్సీ ఎస్టీ ఫండ్స్ డైవర్ట్ చేయొద్దని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఇక క్రిస్టియన్లు, ముస్లిమ్స్, అట్లానే మన సిక్కులు వీళ్ళందరికీ కూడా రకరకాల మాటలు ఇచ్చినారు అధ్యక్ష. ఏమన్నారు? ఇమాంలకు, మౌజన్లకు, గ్రంథీలకు అందరికీ కూడా, పాస్టర్లకు అందరికీ కూడా మేము 12-12 వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. आज क्या हालत है साहब, 10-10 महीने से इमामों को मौजनों को एक बार भी सैलरी मिल नहीं रहा है। हमने पिछले काउंसिल में पूछा तो 1, 2, 3 महीने का रिलीज़ करें, बाद में रिलीज़ करना भी छोड़ दिए। वो पुराना जो वजीफ़ा आता था वो भी नहीं दे रहे, बढ़ा के तो बिल्कुल भी नहीं दे रहे। और 1 तोला सोने का जेवर देने का वादा किया है लोगों से, उसके बारे में भी कुछ बोल नहीं रहे। बच्चों के तालीम के बारे में क्या बोले साहब, इंटरमीडिएट जो पास हो जाते उनके पास 15,000 देते, डिग्री जो पास हो जाते उनको 25,000 देते, पीजी जो पास कर लेते उनको 50,000 देते, कुछ भी नहीं दे रहे साहब। इस बार माइनॉरिटी का बजट 4,000 करोड़ देना था, इस बार भी उन्होंने 305,000 करोड़ ही दिया है, पता नहीं लेकिन कितना खर्च करते। पिछले बार 2,000 करोड़ दिए थे, उसमें 1,000 करोड़ ही उन्होंने खर्च किया था, तो अब का क्या होगा उसका भी पता नहीं है सर। అధ్యక్ష ఇంకొక రిక్వెస్ట్ అధ్యక్ష, కొంచెం సమయం ఇవ్వండి దయచేసి.
ఈ మొత్తం బడ్జెట్లో అధ్యక్ష రాజీవ్ గాంధీ గారి పేరు 7 సార్లు తీసుకున్నారు అధ్యక్ష. సోనియా గాంధీ గారి పేరు ఒకసారి తీసుకున్నారు అధ్యక్ష. ఇందిరమ్మ పేరు 11 సార్లు తీసుకున్నారు అధ్యక్ష. ఈ పేర్లు తీసుకోవడము, ప్రతి పథకాన్ని గేమ్ చేంజర్ అని చెప్పడం తప్పితే అసలు నిజంగా గేమ్ చేంజింగ్ అంటూ ఏం లేదు అధ్యక్ష. ఎందుకు లేదంటున్నానంటే ఇంక్రిమెంటల్ ఏదైతే అలొకేషన్స్ ఉంటాయో సార్, దాంతో ఎప్పుడు కూడా రెవల్యూషనరీ చేంజెస్ రావు. రెవల్యూషనరీ చేంజెస్ రావాలంటే రెవల్యూషనరీ అలొకేషన్సే ఉండాలి. ఒక్క రంగమైనా సరే ఏ ప్రభుత్వమైనా ఒక థ్రస్ట్ సెక్టర్గా తీసుకొని పనిచేస్తే దేశంలో దాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి ఆస్కారం ఉంటుంది అధ్యక్ష. అది ఈ బడ్జెట్లో లోపించడం, దూరదృష్టి లోపించడం అన్నది నేను భావిస్తూ ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష అట్లనే ఇవాళ మీరు చూసినట్టయితే హైదరాబాద్ మహానగరం అధ్యక్ష, హైదరాబాద్ మహానగరానికి మంచినీటి ప్రాజెక్ట్ కోసం Godavari drinking water supply project phase 2 and 3 అని తీసుకుంటున్నారు అధ్యక్ష. అధ్యక్ష అంతకుముందు మిషన్ భగీరథ అని చెప్పి మనం రాష్ట్రంలో కట్టుకుంటే అధ్యక్ష, అందులో ఒక్క రూపాయి కూడా ప్రైవేట్ భాగస్వామ్యం లేదు అధ్యక్ష, మొత్తం కూడా ప్రభుత్వం డబ్బులే. ఇప్పుడు ఈ హైదరాబాద్ ఫేజ్ 2, 3 ప్రాజెక్ట్లో ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది అధ్యక్ష, 60% ప్రైవేట్ వాళ్ళ పార్ట్నర్షిప్ ఉంటుంది, 40% గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఉంటుంది. దీన్ని హైబ్రిడ్ యాన్యుటీ మోడ్లో తీసుకుంటున్నారు అధ్యక్ష. దీనికోసం 7,360 కోట్లు ఖర్చు పెడుతున్నారు. దీన్ని 2 ప్యాకేజీలుగా చేస్తున్నారు అధ్యక్ష. అయితే ఈ ప్యాకేజీలు ఎవరికి పోతే మనకు తెలుసు అధ్యక్ష, ఈ ప్రభుత్వానికి ధైర్యం లేదు, మళ్ళీ అటు ఇటు పోయి మెగాకే ఇస్తారు. ఒక ఆంధ్రోలకు మన తెలంగాణలోకి కానీ ప్రామిస్ చేసినట్టుగా బీసీలకు 42% కానీ ఇచ్చే ఆస్కారం లేదు అధ్యక్ష. అయితే అది పక్కన పెడితే అధ్యక్ష, ఇంకా ఘోరం ఏంటంటే ఈ ఏదైతే సంస్థ 60% ఇన్వెస్ట్ చేస్తుందో ఆ డబ్బులు, ఇది మీరు వినాలి అధ్యక్ష దయచేసి, ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి చేసి కమర్షియల్ ఆపరేషన్ ప్రారంభమైన తేదీ ఏదైతే ఉంటుందో, అంటే డేట్ ఆఫ్ కమిషన్ ఏదైతే ఉంటుందో, అప్పటి నుంచి 180 రోజు తర్వాత 15 రోజుల లోపు వర్క్ ఏజెన్సీకి మొదటి ఇన్స్టాల్మెంట్ చెల్లిస్తారు. అంటే 120 మంత్లీ ఇన్స్టాల్మెంట్స్, అంటే 10 సంవత్సరాల పాటు హైదరాబాద్ మహానగరానికి మంచినీళ్ళు తేవడానికి ప్రభుత్వం 10.33% వడ్డీతో కలిపి ఒక ప్రైవేట్ ఏజెన్సీకి చెల్లిస్తుంది అధ్యక్ష. Where is the spirit of mission Bhagiratha అధ్యక్ష? మిషన్ భగీరథతోని మేము కనెక్ట్ చేయలేదు వాటరు, ఆ ఊర్లు ఇవ్వలేదు, ఈ ఊర్లు ఇవ్వలేదు అన్నారు. ఎక్కడన్నా 1% అన్న ప్రైవేట్ ప్రాపర్టీ తీసుకున్నాం అధ్యక్ష? మమ్మల్ని నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు నిన్న సాయంత్రం సభలో మాట్లాడుకుంటా కూడా నేను 11%కి వడ్డీలు బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొస్తే దాన్ని తగ్గించి 4% చేస్తున్నా అన్నారు అధ్యక్ష. మరి ఇదేంది అధ్యక్ష? 10.33%కి 120 నెలలు హైదరాబాద్ తాగునీటి వసతిని ఒక ప్రైవేట్ ఏజెన్సీ దగ్గర తాకట్టు పెడతా ఉన్నారు అధ్యక్ష. ఇది కంప్లీట్గా మేము దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం అధ్యక్ష. అట్లానే ఇందాక నేను మీకు చెప్పినట్టు సింగరేణిలో ఇచ్చినటువంటి లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ ఏదైతే ఉందో అధ్యక్ష, దాన్ని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష ఇంకొక విషయం అధ్యక్ష, జనరల్గా చాలా సెంటిమెంటల్గా ముఖ్యమంత్రి గారు నిన్న బయట మాట్లాడినారు అధ్యక్ష. మాట్లాడి కారుణ్య నియామకాలు నేను చేసినాను, ఇంతవరకు కేసీఆర్ ఎవరినైనా మిమ్మల్ని పిలిచి మాట్లాడినరా అన్నారు అధ్యక్ష. అధ్యక్ష కేసీఆర్ గారు ఆశా వర్కర్లను, అంగన్వాడీ వర్కర్లను, ఆటో డ్రైవర్లను, కార్మిక రంగంలో అనేక మందిని, సింగరేణి కార్మికుల్ని, హోమ్ గార్డ్స్ని, ఈ రాష్ట్రంలో అనాథ పిల్లలు ఉంటే అధ్యక్ష, అంతకుముందు వాళ్ళు ఎవరో చెప్పుకోలేని పరిస్థితి ఉండే. వాళ్ళను 10వ తరగతి అయితే బయటికి దోసే వాళ్ళు అనాథ శరణాలయాల నుంచి. కానీ వాళ్ళని చిల్డ్రన్ ఆఫ్ స్టేట్ కింద గుర్తించి వాళ్ళు 12th చదివినా, ఇంజనీరింగ్ దాకా చదివినా, ఎక్కడి దాకా చదివినా చదివించి సపరేట్ ఆధార్ కార్డు ఇచ్చి బీసీఏ కింద రిజర్వేషన్లు ఇచ్చి ఆ పిల్లలకు ఉద్యోగాలు వచ్చే వరకు ప్రభుత్వం బాధ్యత తీసుకుంది అధ్యక్ష. మానవత్వంలో కేసీఆర్తో రేవంత్ రెడ్డి గారికి పోటీ అయింది అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు చాలా చెప్పుకునే ప్రయత్నం చేసినారు అధ్యక్ష, కానీ ఇది చాలా అన్యాయం అధ్యక్ష. అట్లానే అధ్యక్ష ఒకటే మాట అధ్యక్ష, ఓవరాల్గా అధ్యక్ష గవర్నమెంట్ బడ్జెట్ అంటే floor house leader, government leader ముఖ్యమంత్రి గారి మీదనే ఫోకస్ ఉంటుంది అధ్యక్ష. వారు అంతకుముందు ఏం చెప్పినారు అధ్యక్ష? కేసీఆర్ గారు ఎన్నడూ కూడా ప్రజల్ని కలుస్తలేను, నేను రోజు కలుస్తా అని చెప్పారు అధ్యక్ష. డిసెంబర్ 7, 2003లో వీళ్ళు అధికారంలోకి వస్తే అధ్యక్ష, డిసెంబర్ 8, 2003 ఒకటే ఒక రోజు రేవంత్ రెడ్డి గారు ప్రజావాణికి పోయినారు అధ్యక్ష. ఇంతవరకు ప్రజావాణికి పోలేదు. అసలు అంటే ఏంది అధ్యక్ష, ప్రజల్ని కలవరు, సెక్రటేరియట్కు చుట్టం చూపుగా పోతున్నారు అధ్యక్ష. మమ్మల్ని అనేవాళ్ళు సెక్రటేరియట్కి పోతలేరు కేసీఆర్ గారు. ఇవాళ పరిపాలన ఎక్కడ జరుగుతుంది అధ్యక్ష? పోలీస్ కమాండ్ కంట్రోల్లో కూర్చొని పరిపాలన చేసుకుంటున్నారు అధ్యక్ష. అయితే అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష, రుణమాఫీ అధ్యక్ష, ఫైనాన్సెస్ చెప్తాను అధ్యక్ష.
ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
రుణమాఫీ అధ్యక్ష, రుణమాఫీలో ఇదే ముఖ్యమంత్రి గారు అధ్యక్ష,
క్లోజ్ అయితే టైప్ చేసి మళ్ళీ వెనకకు పోతున్నారు మీరు.
ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోతుంది సార్. రుణమాఫీ అధ్యక్ష 39,000 కోట్లతోని రుణమాఫీ చేస్తామని మొదలు చెప్పినారు అధ్యక్ష. తర్వాత 31,000 కోట్లు అని చెప్పి క్యాబినెట్ మీటింగ్ తర్వాత బయటకు వచ్చి చీఫ్ మినిస్టర్ గారే ప్రెస్లో చెప్పినారు అధ్యక్ష. ఫైనల్లీ ఈ బడ్జెట్లో ఏం చెప్పారు అధ్యక్ష? 20,616 కోట్లు రుణమాఫీ చేసినాం, ఇక మళ్ళీ నెక్స్ట్ బడ్జెట్లో పెట్టమని చెప్పి చెప్పేసినారు అధ్యక్ష. అంటే డైరెక్ట్గా సగం మందికే రుణం మాఫీ చేసినారని బడ్జెట్ ద్వారా ఈ ప్రభుత్వం ఒప్పుకున్నందుకు వారికి నేను కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాను అధ్యక్ష. అట్లనే అధ్యక్ష అప్పుల విషయంలో ఇప్పటివరకు నేను చెప్పినాను అధ్యక్ష, మీకు ఫార్వర్డ్ చేస్తాను. వీళ్ళు చెప్పినటువంటి అబద్ధాలు బయటపడ్డాయి. అదేవిధంగా నేషనల్ మీడియాలో మీరు చేసినటువంటి నయవంచన పైసలతో సహా ఇదే బడ్జెట్లో అయిపోయింది అధ్యక్ష, ఇదే బడ్జెట్లో బయటపడింది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో వీరి యొక్క అవినీతిని, మిస్మేనేజ్మెంట్ని ఉదాహరణతో సహా నేను చెప్పినాను అధ్యక్ష. సింగరేణిలో వీళ్ళు ఎట్లా దోపిడీ చేస్తున్నారు, ఆ సంస్థను ఎట్లా నిర్వీర్యం చేస్తున్నామో చెప్పినాం అధ్యక్ష. అట్లానే ఈ మెగా కంపెనీకి ఈ నీళ్ళ నమ్ముకునేటటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా క్యాన్సిల్ చేయాలి, ప్రభుత్వమే 100% డబ్బులు పెట్టుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా ఇసుక అధ్యక్ష, ఇంకొక చిన్న, ఇది చాలా మనందరికి అవసరమైన ఇష్యూ అధ్యక్ష, దయచేసి.
ఓకే ఓకే
ఇసుక అధ్యక్ష, హైదరాబాద్ మహానగరంలో ప్రభుత్వం ఇసుక యార్డులు పెట్టి అమ్ముతుంది అధ్యక్ష. ఎప్పుడు అమ్ముతుంది? వానాకాలంలో అమ్ముతుంది, వానాకాలం కోసం పెడతాం. ఇప్పుడు ఏం చేస్తున్నారు అధ్యక్ష? ఆల్రెడీ ఫిబ్రవరి, ఇప్పుడే 1800కు ఒక లోడ్ అని చెప్పి ప్రభుత్వం అమ్ముతుందని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు గొప్పగా చెప్పినారు అధ్యక్ష. అధ్యక్ష ఈ ఎండాకాలంలో బయట గోదావరి నది దగ్గర 1200 రూపాయలకు లోడ్ దొరుకుతుంది అధ్యక్ష, తెచ్చుకుంటారు.
టన్ను సారీ దొరుకుతుంది. అది ఇక్కడ thank you అన్న కరెక్టింగ్. 1800కు 2000కి ఇక్కడ వీళ్ళు అమ్మడం అన్నది దారుణం అధ్యక్ష. అయితే దీని వెనుక జరుగుతున్నది కూడా ఒకటి ఉంది అధ్యక్ష. ఒక కాంట్రాక్టర్కు మొత్తం రాష్ట్రంలో ఇసుక ఇయ్యాలనేటటువంటి కుట్ర కూడా జరుగుతున్నది. ఆల్రెడీ ఒక 1000 లారీలు తిరుగుతున్నాయి. దీనివల్ల అల్టిమేట్గా ఏం జరుగుతుంది అధ్యక్ష, సామాన్య ప్రజలకు ఇసుక రేటు పెరుగుతుంది అధ్యక్ష. సో అట్లా కాకుండా మంచి పాలసీతో దయచేసి రావాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. అట్లానే ఈ అయిపోయింది అధ్యక్ష.
ఓకే, కంక్లూడ్ చేయండి
ఇట్లా వీళ్ళు ఏదైతే నీతి సూత్రాలు, వర్క్ ఎథిక్స్ మాకు చెప్పినారో అధ్యక్ష, అవేవి కూడా పాటించట్లేదు అన్నటువంటిది క్లారిటీగా అర్థమవుతుంది అధ్యక్ష. ఇక మేమేమన్నా గట్టిగా అడిగినాం అనుకోండి అధ్యక్ష, మా యువకులకు ఇస్తా అన్నది ఏమైంది అంటే యువ వికాసం పేరుతోని కాంగ్రెస్ కార్యకర్తలకు 6,000 కోట్ల రూపాయలు ఇస్తామని మొన్న బహిరంగంగా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు అధ్యక్ష. సంతోషం అధ్యక్ష, మా ప్రజలకు ఇవ్వకున్నా సరే, మీ గెలుపు కోసం కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇచ్చుకున్నా సరే మీరు ఇచ్చుకోండి 6,000 కోట్లు. యువ వికాసం అంటే కాంగ్రెస్ వాళ్ళే అంటే మేము దాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తాం అధ్యక్ష. అట్లనే అధ్యక్ష, ఇక చివరిగా 6 గ్యారంటీల పేరుతో అధ్యక్ష, ఆరు గ్యారంటీల పేరుతోని ఏదైతే ఇది అధ్యక్ష 6 గ్యారంటీలు, ఇందిరమ్మ గారి ఫోటో, 6 గ్యారంటీలు. ఈ ఫోటో పట్టుకొని ముఖ్యమంత్రి గారు ఏం చెప్పినారు అధ్యక్ష, ఓటు వేసే రోజు మీరు దీనికి పొద్దున్న లేచి పూజ చేయండి, పసుపు కుంకుమ చల్లండి, ఓటింగ్ బూత్కు పోండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అన్నారు అధ్యక్ష. పాపం ప్రజలు చాలా మంది నమ్మి అదే పనిచేసినారు అధ్యక్ష. ఇందులో ఒక్కటి తప్ప ఏది ఇంప్లిమెంట్ అవుతలేదు అధ్యక్ష. ఈ మొత్తం 6 గ్యారంటీలను గంగలో కలిపినరు అనేటటువంటి దానికి పెద్ద ప్రూఫ్ అధ్యక్ష ఈ బడ్జెట్. అట్లానే కాంగ్రెస్ మార్క్ కరప్షన్కి, కాంగ్రెస్ మార్క్ కన్నింగ్నెస్కి perfect black and white proof ఈ బడ్జెట్ అధ్యక్ష.
please, conclude చేయండి.
Thank you.
okay, తీర్మానం మల్లన్న గారు, మంత్రి గారు.
జై తెలంగాణ.
కాంగ్రెస్ అంటే త్యాగాలకు మారుపేరు అధ్యక్ష, కరప్షన్ కాదు. ఈ రాష్ట్రం పరువు మేము తీయలేదు, మీ కుటుంబం తీసి ఉంటుంది, మీరు తీసి ఉంటారు తప్ప మేము తీయలేదు. ఈ రాష్ట్రాన్ని అత్యున్నతంగా ఉంచాలనేదే మా ప్రభుత్వం యొక్క లక్ష్యము. ఇవాళ కాళేశ్వరం అంబిషన్ కరప్షన్ కావచ్చు, తరతరాలుగా వాళ్ళ కుటుంబాలకు పదవులు కావచ్చు, వాళ్ళ అధికారంలో ఉండాలనే ఉద్దేశం తప్ప మాకు అలాంటిది లేదు. అలాంటి ఏవైతే ఎలిగేషన్స్ పెట్టిరో అవి కవిత గారు వెనుకకు తీసుకోవాలని కోరుతా ఉన్నా సార్. మహిళల గురించి గొప్పగా చెప్తా ఉన్నారు. మొదటి 5 సంవత్సరాలలో కనీసం మహిళలకు మంత్రివర్గంలో పదవులే ఇవ్వలేదు. అభయాస్తం కష్టపడి మహిళలు 500 500 జమ చేసుకున్న 1800 కోట్లు కూడా మీ ప్రభుత్వం వచ్చినాక అవి మొత్తం వాడుకొని వాళ్ళను ఎగ్గొట్టినటువంటి పరిస్థితి. పావుల వడ్డీ కూడా మీరు ఇవ్వలేదు, ఎగ్గొట్టిపోయారు. ఈరోజు మేము చేస్తూ ఉంటే ఏం చేయడం లేదు, ఏం చేయలేదని మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇరిగేషన్కు తగ్గించారు అంటున్నారు. నీళ్లు మొత్తం మీరున్నప్పుడే కాలువలై పారుతున్నాయని అన్నారు. ఇంకా ఇరిగేషన్ ఎక్కడ మొత్తం మీరు కట్టినాం, మేము కాలువలలో నీళ్ళు ఇచ్చినాం, ఇప్పుడు కన్నీళ్లు కారుస్తున్నారు అనడం ఎంతవరకు తప్పు, ఎంతవరకు కరెక్టు?
మీరు అన్నారు కదా మొత్తం కాలువలలో నీళ్లు మీరు దవ్వుతాయి, కాలువలు దవ్వుతాయి. మేమేమన్నా మూసేసినామా సార్? కాలువలు ఏమన్నా మూసేసినామా? అట్లనే కరప్షన్ కరప్షన్ అంటున్నారు. కరప్షన్ మీ me మీ డిఎన్ఏలో ఉంది, మీ పార్టీలో ఉంది.
Please please please
మీరు ఇష్టానుసారంగా ఎస్టిమేషన్స్ పెంచి మీరు దోసుకొని తిన్నారు, మేము కాదు. అదేవిధంగా నోటిఫికేషన్ల గురించి మీరు ఇచ్చిన నోటిఫికేషన్లు ఎవరు అడ్డుకున్నారు సార్ ఉద్యోగాలు ఇవ్వకుండా? మరి ఇప్పుడు ఎట్లా అవుతున్నాయి? ఇవాళ 59,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి వాస్తవాన్ని కూడా మీరు గుర్తించలేకపోతున్నారు. ఇవాళ కారుణ్య నియామకాలంటే చనిపోయిన వాళ్ళ గురించి కనీసం మీరు పట్టించుకోలేదని నిన్న మాట్లాడిండు సీఎం గారు. 7-8 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది. మేము ఆశలను పిలిచి ఆశా వర్కర్లను ఎట్లా కొట్టిర్రు, ఎట్లా సూదులతో గుచ్చుతారన్నారు, ఇవన్నీ ఎట్లా మాట్లాడిర్రు. కాబట్టి అవును మీరు అన్నీ చేస్తే మరి మిమ్మల్ని అందరు అక్కడ ఎందుకు కూర్చోబెట్టిర్రు? ఇవాళ 1% తోటే అంటున్నారు. మీరు అధికారంలోకి వచ్చినప్పుడు 63 సీట్లు వచ్చినాయి. మీరు అధికారంలోకి వచ్చేటప్పుడు 63 సీట్లతో వచ్చారు. ఇప్పుడు మేము 65 సీట్లతో ఉన్నాం. ఇంకా మీరు వస్తేనేమో గొప్పగా అధికారంలోకి వచ్చినట్టు, మేము వస్తేనేమో తక్కువతో అధికారంలోకి వచ్చినట్టు ఎట్లయితే సార్? అధికారం అనేది అధికారమే, సీట్లు ఇచ్చిర్రు. అదే అంటున్న వాళ్ళు ఎంతసేపు మేము గొప్పోళ్ళం, మేము గొప్పోళ్ళం. అరే 10 ఏళ్ళల్లా మీరు 10 ఏళ్ళల్లో ఎన్ని ఇచ్చిర్రు? మీరు ఫస్ట్ సారి 10 ఏళ్ళలో వచ్చినప్పుడు 10 ఏళ్ళల్లా అరే మేము ఇయ్యలే. ఉమ్మడి రాష్ట్రంలో అది సరిగా జరగలేదని తెలంగాణ కోసం తెచ్చుకున్న కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మీరు అద్భుతాలు చేస్తా అన్నారు. మీరు మొదటిసారి ఏం చెప్పిర్రు? ఇల్లు సింగిల్ బెడ్రూమ్లు, చిన్న ఇల్లు ఎక్కడ పడుకుంటారు అది అని చెప్పారు. మీరు వచ్చిన తర్వాత ఇల్లే ఇయ్యలే. మళ్ళీ లాస్ట్కి మొన్న 2023లో ఎలక్షన్ల ముందు ఇచ్చిర్రు 5 లక్షలు 7 లక్షలతో ఇల్లులు కట్టిస్తామని చెప్పి ఆ ఇల్లులు కూడా 3 లక్షలకు తగ్గించారు. 3 లక్షల ఇల్లులు కూడా 3 అంతస్తులోనికి ఇస్తే అందుకనే మిమ్మల్ని ఇళ్ళల్లో పంపించారు.
please please
కాబట్టి ఈ రకమైన మేము వచ్చి 1.5 year కూడా అయితలేదు. పదే పదే ఏమైంది ఏమైంది ఏమైంది? మేము ఫ్రీ బస్ ఇస్తే మీరు ఓర్వలేరు అవుతారు, మేము ఇల్లు ఇస్తే ఓర్వలేరు అవుతారు, మేము ఉద్యోగాలు ఇస్తే ఓర్వలేరు అవుతారు. పదే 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 ఈ రకమైనటువంటిది. ఇవాళ మరి మీరు ఒక పథకం పెట్టిర్రు, అన్ని మీరు ఇచ్చిన పథకాలను మేము ఇవాళ రాజీవ్ యువ వికాసం పెడితే ఎందుకు అంత మీకు అక్కసు?
please conclude చేయండి. ఎల్ఓపినా కాదా?
ఇవాళ బడ్జెట్లో సార్, బడ్జెట్లో అదే ఇంటికో ఉద్యోగం అని చెప్పారు.
మీరు వాళ్ళు మాట్లాడినట్టు మీరు మాట్లాడతలేదండి, నాకు అర్థం కాదు.
అదేవిధంగా 100 కోట్ల బడ్జెట్లో పోయిన బడ్జెట్లో 2019లో బడ్జెట్లో ఏది నిరుద్యోగ భృతి ఇస్తామని కూడా బడ్జెట్లో 100 కోట్లు కేటాయించి కూడా వాళ్ళు ఇవ్వలేదు.
Not correct. Please please మీరు కంక్లూడ్ చేయండి.
ఇట్లాంటి ఎన్నో ఉన్నాయి. కాబట్టి కరప్షను లేదా రాష్ట్రం పరువు మేము తీయలే, వాళ్ళ పార్టీ వాళ్ళు తీసిరు, వాళ్ళు తీసిరు, అందుకనే ప్రజలు అర్థం చేసుకున్నారు, ఆ రకంగా చేసిరు.
ఓకే ఓకే అమ్మా,
కాబట్టి ఇలాంటి తప్పుడు ప్రచారం, తప్పుడు మాటలతోటి సంకలు గుద్దుకోవడం మంచిది కాదని చెప్తున్నా. ఉన్న వాస్తవాలు మాట్లాడి అప్పులు కూడా FRBM ప్రకారం 4.5 లక్షలు పైగా తెచ్చిర్రు. మిగతా కార్పొరేషన్ లోన్స్ ఉన్నాయని మేము స్పష్టంగా చెప్తున్నాం. కార్పొరేషన్ లోన్స్ కూడా తెచ్చిర్రు, అవన్నీ కూడా బయట పెడతాం. అప్పుడు మీరు ఒప్పుకోండి. మరి మీ హయాంలో 7 లక్షల కోట్ల అప్పు అయిందా కాలేదో మేము చూపిస్తాం.
ప్లీజ్ మీరు కూర్చోండి, మీరు ప్లీజ్
సీఎం గారు బరాబర్ చెప్పిండు, అప్పులకు అప్పులు, అప్పులకు అప్పులు, వడ్డీలు కడుతున్నామని.
ప్లీజ్
అయినా కూడా అదే రకంగా మాట్లాడు.
ప్లీజ్, ఇంకా చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
ఈ రాష్ట్రం పరువు మేము తీయలేదు, ఈ రాష్ట్రం పరువు మేము తీయలేదు, ఆడోళ్ళ పరువు అసలే తీయలేదు, మేము తీయలేదు సార్.
Please please please. తీన్మార్ మల్లన్న గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. బడ్జెట్ ప్రసంగం పైన, బడ్జెట్ అంశం పైన మాట్లాడేటువంటి అవకాశం కల్పించిన తమరికి. సార్, ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 3 లక్షల పైచిలుకు 3 లక్షల ఆ తర్వాత
4000.
4,000. ధన్యవాదాలు అధ్యక్ష. ఎందుకంటే మేమేమున్నా సరి చేసేది మీరే కాబట్టి. సో
మీరంతా చెప్తుంటే మీరే నేను చెప్తుంటా.
3,04,965 కోట్ల రూపాయల బడ్జెట్ని 2025-26వ ఆర్థిక సంవత్సరానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది అధ్యక్ష. ఈ బడ్జెట్ చూస్తూ ఉంటే నోరూరుతా ఉంది అధ్యక్ష. చాలా స్వీట్గా అనిపిస్తూ.